Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో హిస్టరీకి సంబంధించి మార్క్స్ weightage యొక్క టాపిక్ వైజ్గా 2016లో ప్రిలిమ్స్, అదేవిధంగా మెయిన్స్, అదేవిధంగా 2018లో యొక్క ప్రిలిమ్స్ మెయిన్స్, అదేవిధంగా 2022లో వచ్చిన నోటిఫికేషన్ అంటే పీసీ ప్రిలిమ్స్ అనేది జనవరి 22వ తేదీన జరిగింది 2023న. అందులో వచ్చిన ప్రశ్నలు కూడా ఎన్ని టాపిక్ వైజ్గా ఎన్ని ప్రశ్నలు రావడం జరిగింది, టోటల్గా ఎన్ని ప్రశ్నలు వచ్చాయనేది క్లియర్గా చూద్దాము. టోటల్గా చూసినట్లయితే హిస్టరీ యొక్క సబ్జెక్ట్ యొక్క weightage constable మెయిన్స్లో మనకు 30 పైగా ఉన్నట్టు మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. చూద్దాము, ఒక్కొక్క ఇయర్ వైజ్గా చూద్దాము. 2016 పీసీ ప్రిలిమ్స్ ముందుగా వచ్చేసి ప్రాచీన శిలాయుగాలు ఈ టాపిక్ నుండి 16 ప్రిలిమ్స్లో అయితే మనకు 2 ప్రశ్నలు, మెయిన్స్లో ఒకటి వచ్చింది. 18లో ప్రిలిమ్స్లో రాలేదు, మెయిన్స్లో ఒకటి వచ్చిందండి. ఈ యొక్క 22 ప్రిలిమ్స్లో అయితే రాలేదండి. సింధు నాగరికత నుండి 16 ప్రిలిమ్స్లో ఒకటి, మెయిన్స్లో 2 వచ్చింది. అదేవిధంగా 18 ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్లో ఏమి రాలేదండి. మొన్న జరిగిన యొక్క 22 ప్రిలిమ్స్లో అయితే ఒక ప్రశ్న రావడం జరిగింది. ఆర్య నాగరికత అయితే 2016 ప్రిలిమ్స్లో ఒకటి, మెయిన్స్లో ఒకటి వచ్చింది. 18లో ఎటువంటి ప్రశ్న రాలేదు. 22లో చూసుకున్నట్లయితే కూడా 22లో కూడా రాలేదండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి జైన బౌద్ధ మతం గురించి చూసినట్లయితే 16 ప్రిలిమ్స్లో ఒకటి వచ్చింది, మెయిన్స్లో లేదు. 18 ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్లో కూడా రాలేదు. మొన్న జరిగిన 22 ప్రిలిమ్స్లో వచ్చేసి ఒక ప్రశ్న రావడం జరిగింది. మౌర్యుల నుండి అయితే ఒక ప్రశ్న రావడం జరిగింది 16 ప్రిలిమ్స్లో, ఇంకెక్కడా కూడా ప్రశ్న రాలేదు. అదేవిధంగా కుషాన్లు, అదేవిధంగా శాలివాహన సంఘం గురించి వీటికి సంబంధించి అయితే ప్రిలిమ్స్లో 16 ప్రిలిమ్స్లో ఒకటి, మెయిన్స్లో ఒకటి, ప్రిలిమ్స్ 18లో 3, అదేవిధంగా 18 మెయిన్స్లో ఒకటి, మెయిన్స్లో 2 వచ్చాయండి. ఓకేనా. మొన్న జరిగిన ప్రిలిమ్స్లో అయితే ఎటువంటి ప్రశ్న రాలేదు. మరి గుప్తులు చూసుకున్నట్లయితే 16 ప్రిలిమ్స్లో రాలేదు, మెయిన్స్లో 2 వచ్చాయి. అదేవిధంగా 18లో ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్లో, అదేవిధంగా మొన్న జరిగిన ప్రిలిమ్స్లో కూడా ఎటువంటి ప్రశ్న రాలేదు. మరి పుష్యభూతి, పల్లవులు, పశ్చిమ చాళుక్యులు వీటికి సంబంధించినట్లయితే 16 మెయిన్స్లో ఒకటి వచ్చిందండి, 18 రాలేదు. మొన్న జరిగిన ప్రిలిమ్స్లో ఒకటి వచ్చిందండి. అదేవిధంగా రాష్ట్రకూటులు, చోళులు, తూర్పు చాళుక్యులు చూసినట్లయితే మొన్న జరిగిన 2016లో వచ్చేసి ప్రిలిమ్స్లో ఒకటి, మెయిన్స్లో రాలేదు. 2018లో ప్రిలిమ్స్ 3, మెయిన్స్లో 1. మొన్న జరిగిన ఎగ్జామ్లో అయితే ఏం రాలేదండి. అదేవిధంగా బహుమని చాళుక్యులు, కాకతీయులకు సంబంధించి అయితే మనకు 16 ప్రిలిమ్స్లో ఒకటి వచ్చిందండి. అదేవిధంగా 18 మెయిన్స్లో ఒకటి వచ్చిందండి. మధ్యలో ఎక్కడ కూడా రాలేదండి. అదేవిధంగా 22 మొన్న జరిగిన ప్రిలిమ్స్లో అయితే 2 ప్రశ్నలు రావడం జరిగిందండి. అది కాకతీయుల నుంచి రావడం జరిగింది. విజయనగర సామ్రాజ్యం నుంచి అయితే ఖచ్చితంగా మనకు ప్రశ్న పడిందండి. ఇక్కడ చూడండి, 16 ప్రిలిమ్స్లో ఒకటి, మెయిన్స్లో 2.
ప్రిలిమ్స్లో 18 2 వచ్చాయి, మెయిన్స్లో 2 వచ్చాయి. మొన్న జరిగిన ప్రిలిమ్స్లో వచ్చేసి 1 వచ్చిందండి. అదే మొఘలులు మరాఠాలు చూసుకున్నట్లయితే 16 మెయిన్స్లో 4 వచ్చింది, 4 ప్రశ్నలు రావడం జరిగింది. మిగతా ఎక్కడా కూడా ప్రశ్నలు కనిపించట్లేదండి. మరి భక్తి ఉద్యమం సూఫీలో చూసుకున్నట్లయితే ప్రిలిమ్స్లో 16లో 2 వచ్చాయి. మరి తర్వాత ఇంకెక్కడా కూడా ప్రశ్న వచ్చిన సందర్భాలు అయితే కనిపించట్లేదు. మరి ఐరోపా వర్తకులు చూసినట్లయితే 16 ప్రిలిమ్స్ మెయిన్స్, 18 ప్రిలిమ్స్ మెయిన్స్ ఒక్క ప్రశ్న కూడా రాలేదు. మొన్న జరిగిన ప్రిలిమ్స్లో అయితే ఒక ప్రశ్న రావడం జరిగింది. గవర్నర్ జనరల్ చూసుకున్నట్లయితే 16 ప్రిలిమ్స్లో 3, మెయిన్స్లో 3, 18 ప్రిలిమ్స్లో రాలేదు, మెయిన్స్లో 1 వచ్చింది. మొన్న జరిగిన ప్రిలిమ్స్లో ఒక ప్రశ్న రావడం జరిగింది. సిపాయిల తిరుగుబాటు చూసినట్లయితే 16 ప్రిలిమ్స్లో 1, మెయిన్స్లో రాలేదు. 18 ప్రిలిమ్స్ 1, మెయిన్స్ 1 అండి. మొన్న జరిగిన ప్రిలిమ్స్లో అయితే ఒక ప్రశ్న రావడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క వైస్రాయల్కి సంబంధించి చూసినట్లయితే 16 ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్లో ఎటువంటి ప్రశ్న రాలేదు. అదేవిధంగా 18 ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్లో 2 ప్రశ్నలు రావడం జరిగిందండి. అది మొన్న జరిగిన ప్రిలిమ్స్లో అయితే ఎటువంటి ప్రశ్న రాలేదండి. అదేవిధంగా సంస్కరణ ఉద్యమాలు కులకు సంబంధించి అయితే మనకు టోటల్గా అంటే విప్లవాత్మక ఉద్యమాలు అన్నీ కూడా కలుపుకుంటే ఇక్కడ వచ్చేసి మనకు ఈ యొక్క 4 ప్రశ్నలు రావడం జరిగింది 16 ప్రిలిమ్స్లో. అదేవిధంగా మెయిన్స్లో 1, అదేవిధంగా 18 ప్రిలిమ్స్లో 4, మెయిన్స్లో 3 అండి. మొన్న జరిగిన ఎగ్జామ్లో అయితే టోటల్గా 6 ప్రశ్నలు రావడం జరిగింది. మితవాదుల గురించి చూసినట్లయితే 16 మెయిన్స్లో 2, 18 ప్రిలిమ్స్లో 1, మెయిన్స్లో 1, మొన్న జరిగిన ప్రిలిమ్స్లో 2 వచ్చినాయండి. అతివాదం చూసుకున్నట్లయితే అతివాదుల గురించి 16 ప్రిలిమ్స్లో 3, మెయిన్స్లో 1, 18 ప్రిలిమ్స్లో 4, మెయిన్స్లో 3 అండి. మొన్న జరిగిన ఎగ్జామ్లో ఒక ప్రశ్న రావడం జరిగిందండి. గాంధీ యుగం అయితే ఖచ్చితంగా తగ్గకుండా 6 ప్రశ్నలకు మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. మరి 2016లో చూసినట్లయితే ప్రిలిమ్స్లో 6, మెయిన్స్లో 5, అదేవిధంగా 18 ప్రిలిమ్స్లో 7, 4 వచ్చినాయి. అంటే మనకు ఏదైనా ఒక అంటే ప్రిలిమ్స్లో ఎక్కువ వస్తున్నప్పుడు మెయిన్స్లో తగ్గింది, అదేవిధంగా ప్రిలిమ్స్లో ఎక్కువ వచ్చినాయి తగ్గింది. ఇప్పుడు ప్రిలిమ్స్లో 7 ప్రశ్నలు రావడం జరిగింది మొన్న జరిగిన ప్రిలిమ్స్లో. అంటే ఈసారి ఖచ్చితంగా 5 లేదా 6 ప్రశ్నలు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉండింది. తీవ్రవాద పాకిస్తాన్కి సంబంధించి చూసినట్లయితే 16 ప్రిలిమ్స్లో 1, మెయిన్స్లో 1 అండి. అదేవిధంగా 18 ప్రిలిమ్స్లో 3, మెయిన్స్లో 4, మొన్న జరిగిన ప్రిలిమ్స్లో 1 అండి. బ్రిటిష్ వారి సంస్కరణ చూసినట్లయితే మనకు ఒక ప్రశ్న 16 ప్రిలిమ్స్లో రావడం జరిగింది. మిగతా సందర్భాలలో ఎక్కడ కూడా వచ్చినట్టు మనకు కనిపించట్లేదు. అదేవిధంగా ఆధునిక ఆంధ్రప్రదేశ్ చరిత్ర నుంచి అయితే ప్రిలిమ్స్లో 16లో 2 అడిగారు, అదేవిధంగా మెయిన్స్లో 1 అడిగారు. టోటల్గా 18లో చూసుకున్నట్లయితే ప్రిలిమ్స్లో అడగలేదు, మెయిన్స్లో 3 అడిగారు. కానీ మొన్న జరిగిన ప్రిలిమ్స్లో మాత్రం చూసుకున్నట్లయితే టోటల్గా ఆధునిక ఆంధ్రప్రదేశ్ చరిత్రను చూసినట్లయితే 8 ప్రశ్నలు రావడం జరిగింది. అత్యధికంగా మనకు శాతవాహనుల నుండి 2 ప్రశ్నలు రావడం జరిగింది. కాబట్టి ఆధునిక ఆంధ్రప్రదేశ్ చరిత్ర మీద పట్టు ఉండాలి, 8 ప్రశ్నలు వస్తున్నాయి కాబట్టి. అంటే టోటల్గా మనకు ఈ యొక్క హిస్టరీ నుండి 2016 ప్రిలిమ్స్లో 33, మెయిన్స్లో 28, అదేవిధంగా 18 ప్రిలిమ్స్ 30, మెయిన్స్ 29, మొన్న జరిగిన ప్రిలిమ్స్లో అయితే 34 ప్రశ్నలు అత్యధికంగా వెయిటేజ్ ఉన్న సబ్జెక్ట్ ఏంటంటే హిస్టరీ. కాబట్టి ఇప్పుడు మరి మేము దేని మీద మెయిన్గా ఫోకస్ చేయాలి అంటే ఒకటే ఫ్రెండ్స్, నేను చెప్పేది ఆధునిక భారతదేశ చరిత్ర, మోడర్న్ ఇండియన్ హిస్టరీ, దీని మీద మీరు ఫోకస్ చేయండి. ఇక్కడే మనకు 25, 26 ప్రశ్నలు పడుతున్నాయి. కాబట్టి ఒక అభ్యర్థి పూర్తిగా హిస్టరీ మీద పట్టు ఉన్నా లేకపోయినప్పటికీ కూడా మనం మెయిన్గా పట్టు అనేది భారతదేశ ఆధునిక భారతదేశ చరిత్ర మీద పట్టు ఉంటే 100%గా మంచి స్కోర్ చేయగలుగుతారు. కాబట్టి మెయిన్గా మీరు భారతదేశ చరిత్రలో మనకు ఆధునిక భారతదేశ చరిత్ర మీద ఫోకస్ చేయండి. ఎక్కువ ప్రశ్నలు అక్కడే 25+ వస్తున్నాయి కాబట్టి. ఇంకా మరి టాపిక్ వైజ్ చూసినట్లయితే మనకు ఇక్కడ సంస్కరణ ఉద్యమాలకు సంబంధించి అయితే తగ్గట్లేదు, అదేవిధంగా అతివాదుల గురించి తగ్గట్లేదు, గాంధీ గురించి అసలు తగ్గట్లేదు. 5+ ప్రశ్నలే వస్తున్నట్టు మనకి ఇక్కడ కనిపిస్తుంది క్లియర్గా. అదేవిధంగా ఇంకా తగ్గని ప్రశ్నలు ఏంటంటే ఖచ్చితంగా పడే ప్రశ్నలు అంటే మితవాదులు, అతివాదులు, గాంధీ యుగము, సంస్కరణ ఉద్యమాలు, అదేవిధంగా తీవ్రవాద పాకిస్తాన్ నుంచి పడుతున్నాయి, అదేవిధంగా విజయనగర సామ్రాజ్యం నుంచి పడుతున్నాయి, అదేవిధంగా కాకతీయుల గురించి కూడా ఎక్కడో ఒకసారి మిస్ అయింది కానీ ఖచ్చితంగా అక్కడ కూడా మనకు పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే 16లో అడిగారు, అదేవిధంగా 18 మెయిన్స్లో, మొన్న ప్రిలిమ్స్లో అడిగారు. అదేవిధంగా శాలివాహనులు, కుషాన్లు వీటి గురించి అయితే ఖచ్చితంగా ప్రశ్న పడుతుంది, ఇవి చూసుకోండి. అదేవిధంగా సింధు నాగరికత నుంచి, అదేవిధంగా మనకు జైన బౌద్ధ మతాల గురించి కూడా చూసుకోండి. మెయిన్గా అవి వచ్చేసి వాటి యొక్క ప్రాచీన, అదేవిధంగా మధ్యయుగ భారతీయ చరిత్ర నుంచి ఆ టాపిక్ చూసుకోండి. మెయిన్గా మీరు మెయిన్ ఫోకస్ చేయాల్సిన అంశాలు వచ్చేసి గవర్నర్ జనరల్స్, ఇది మోడర్న్ ఇండియన్ హిస్టరీలో చూసుకున్నట్లయితే గవర్నర్ జనరల్స్, అదేవిధంగా ఐరోపా వర్తకులు, అదేవిధంగా సంస్కరణ ఉద్యమాలు, మితవాదులు, అతివాదులు, గాంధీ యుగము, అదేవిధంగా తీవ్రవాద పాకిస్తాన్. వీటిపై ఖచ్చితంగా మీరు ఫోకస్ ఉంటే ఖచ్చితంగా 25+ చేసే అవకాశం ఉంటుంది. మెయిన్గా ఇక్కడ ఆధునిక ఆంధ్రదేశ్ చరిత్ర కాబట్టి ఇక్కడ మనకు 8 ప్రశ్నలు పడ్డాయి. అంటే ఈసారి మనకి కరెక్ట్ ఇన్నే పడతాయని మనం చెప్పలేము, అంటే 5 లేదా 6 ప్రశ్నలైనా పడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, హిస్టరీకి సంబంధించి కానిస్టేబుల్ మెయిన్స్కి సంబంధించి ఈ విధంగా ప్రిపేర్ అయినట్లయితే టాపిక్ వైజ్గా ఈ ప్రశ్నలు కానీ వస్తున్నట్టు మీరు గమనించి, ఓకేనా, ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకుని ప్రిపేర్ అయినట్లయితే ఖచ్చితంగా మీరు ఈ యొక్క weightage ప్రకారం మీరు ప్రిపేర్ అయితే ఖచ్చితంగా బెస్ట్ స్కోర్ సాధించవచ్చు ఈ యొక్క కానిస్టేబుల్ మెయిన్స్లో. కాబట్టి ఈ యొక్క weightage చాలా మోస్ట్ ఇంపార్టెంట్. స్క్రీన్ షాట్ అయినా తీసుకునే ప్రయత్నం చేయండి, లేదా నోట్ చేసుకునే నోట్స్ అయినా ప్రిపేర్ చేసుకోండి. ఓకేనా friends, thank you so much.